అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో గులాబ్ జామున్. ఈ పాలు పంచదార ఉంటే చాలండి, ఇంట్లోనే ఈజీగా ఇలా ఎలాంటి పగులు లేకుండా చాలా జ్యూసీ జ్యూసీగా మంచి కలర్తో ఈ విధంగా చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు కొత్తగా చేస్తున్నా సరే కానీ ఈ విధంగా చేశారంటే, ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇది జస్ట్ పాలు పంచదార ఉంటే చాలండి. ఇది గులాబ్ జామున్ ప్యాకెట్స్ అలాంటివి ఏమీ అవసరం లేదు, మిల్క్ పౌడరు అలాంటివి ఏమీ లేకుండా మిల్క్తోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని పెద్దది రెండు లీటర్ల ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. రెండు లీటర్లు తీసుకున్నాను. తీసుకొని ఈ పాలను మంచిగా మరిగించుకోవాలి. ఇది మొత్తము గట్టి పడే వరకు ఇలా మరిగించుకోవాలి. చూడండి, ఇలా గట్టి పడుతుంది. ఇలా కలుపుకుంటూ అది సైడ్స్ అంతా అది పాలకోవ అంతా దాని లోపలికి అనుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. మొత్తం గట్టిపడాలండి. ఈ పాలు మొత్తము కోవలాగా రెడీ అవ్వాలి. ఇంకా లూజ్గా ఉంది కదా, ఇంకా మొత్తం గట్టిగా అవ్వాలి. దీంట్లో లెమన్ అలాంటిది ఏమీ వెయ్యొద్దండి, జస్ట్ ఇది పాలకోవ ఇలాగే చేసుకోవాలి. ఇంకా కొద్దిగా గట్టిపడాలండి. చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఇలా మొత్తము గట్టిపడిన తర్వాత కలుపుకుంటూ ఇలా మొత్తం ఉడికించుకోవాలి. ఇలా మొత్తం గట్టిగా అయిన తర్వాత ఈ కోవా రెడీ అయిన తర్వాత ఇలా ఈ కడాయికి వెడల్పుగా అనేసి కింద దించి చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టి పడుతుందండి. ఇలా గట్టిగా అవుతుంది చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్నంతా ఇలా ఒక దగ్గరికి అనుకొని చూడండి, పాలకోవా అనేది ఈ విధంగా చేసుకోవాలి. దీంట్లో మనం చక్కెర ఏమీ వేసుకోలేదు, ఉత్తదే కోవా అండి ఇది. ఇది ఇలా మంచి కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా ఉండాలి, అస్సలు లూజ్గా ఉండొద్దండి. ఇదేమో ఒక లీటర్ పాలతోని ఇలా పాలు విరగొట్టానండి. ఒక లీటర్ పాలతో చేసిన పన్నీర్ ఇది, లేదా చెనా అని కూడా అంటారు. ఒక లీటర్తో చేసిందండి. ఒక కప్పు తీసుకోండి, లేదా ఒక లీటర్ పాలతోనైనా చేసుకోవచ్చు, లేదా ఒక కప్పు తీసుకోండి, పన్నీర్ అయినా తీసుకోవచ్చండి. ఒక కప్పు పన్నీర్ తీసుకున్న తర్వాత ఇది కోవా నేను ఇది మీకు కప్పు కొలతల్లాగా అలాగే ఎన్ని లీటర్లు అనేది మీకు ఈజీగా అర్థం కావటానికి నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. ఈ కోవానేమో నాకు రెండు కప్పులు అయిందండి. మనమేమో పాలు విరగొట్టినది అది పన్నీరేమో ఒక కప్పు అయింది, ఇదేమో రెండు కప్పులు అయింది. చూడండి, సెకండ్ కప్పు ఇంత అయింది. ఆ స్పూన్కున్నది కూడా వేసేస్తానండి తర్వాత. మొత్తం రెండు లీటర్లకి రెండు కప్పుల కోవా అయింది నాకు ఈ కప్పుతోనండి. నేను ఇంట్లో ఉన్నది మామూలుగా తీసుకున్నాను, మీరు ఇంట్లో ఉన్న కప్పు దేనితోటైనా కానీ తీసుకోవచ్చు. ఇలా తీసుకొని రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. మీరు కాదంటే చేయితోనైనా కానీ చేతితోని కూడా చక్కగా రెండు కలిపి ఇలా స్మాష్ చేసినట్టుగా కలుపుకోవచ్చండి. నేనైతే తొందరగా అయిపోతుందని ఇలా మిక్సీలో వేసి మిక్సీ పట్టాను. ఇలా పేస్ట్ లాగా అవ్వాలి. చేతితోనైతే మీకు గట్టిగానే ఉంటుంది. నేను మిక్సీలో వేసాను కాబట్టి ఇలా కొద్దిగా లూజ్గా అయింది కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా అరకప్పు వరకు ఇలా మైదా తీసుకున్నానండి. ఇది అవసరమైతేనే తీసుకోవచ్చు. మీరు చేతితో కలుపుకుంటే అది మైదా అవసరం లేదు, జస్ట్ ఆ రెండు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని అంత మంచిగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీరు మిక్సీలో వేయకుండా చేతితోని ఇలా కలుపుకున్నా కానీ సరిపోతుందండి. మైదా అవసరం పట్టదు. ఒకవేళ మీకు మైదా అవసరమైతేనే వేసుకోవాలి, లేకపోతే లేదు. అవి రెండే మిక్స్ చేసుకున్నా కానీ చక్కగా వచ్చేస్తాయి గులాబ్ జామున్స్. ఇలా చూసుకోవాలి, ఇది ఉండ చక్కగా వస్తుందా అనేది చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. అంతవరకు మంచిగా కలుపుకోవాలి. ఈ పిండిని చక్కగా వచ్చేస్తుందండి, పగులు లేకుండా. ఈ పగులు లేకుండా వచ్చేంతవరకు పిండిని చేతితోనల్లా కలుపుకోవాలండి. పగుళ్ళు వస్తే అసలు బాగోదు. మంచిగా పిండి కలుపుకుంటేనే పగులు లేకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్నగా ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. నేనైతే రెండు వాయిల్గా చేసి పెడుతున్నానండి, ఒకేసారి కాకుండా. ఇది ఎక్కువ పిండి ఉంది కదా, అందుకనే రెండు సార్లకి చేసి పెడుతున్నాను. ముందుగా ఒకసారికి చేసి పెట్టానండి. చూడండి, ఒక వాయికి సరిపోయాయని చేశాను. సగం చేశాను, సగం ఏమో అలాగే పెడుతున్నాను. ఇవి సగం వేగేటప్పుడు ఇంకొక సగం చేసి పెడతానండి. అంతవరకే పొయ్యి పైన మనం ఒక కడాయి పెట్టుకొని ఒక కేజీ చక్కెర తీసుకున్నానండి. దీనికి ఒక కేజీ చక్కెర పట్టింది నాకైతే. అలాగే ఒకటిన్నర లీటర్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఆ చక్కెర అనేది మొత్తం మునిగి ఇంకా కొద్దిగా ఎక్కువ అయ్యే వరకు నీళ్లు వేసుకోవాలి. ఒకటిన్నర లీటర్ వేసానండి నేనైతే. వేసుకొని చక్కెరను కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇది వేసుకోకున్నా వేసుకున్నా కానీ ఏం పర్లేదు. ఇది వేసుకుంటే కొద్దిగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఓన్లీ పాలతోటే చేస్తున్నాం గులాబ్ జామున్స్ కాబట్టి రుచి చాలా బాగుంటాయండి. అది చక్కెర అది సిరప్ మరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి. అంతవరకు పొయ్యి పైన నేను నూనె వేడి చేసుకున్నాను. నూనె వేడి చేసుకొని ఇది మరీ ఎక్కువ నూనె వేడి కాని అవసరం లేదండి, కొద్దిగా వేడైతే సరిపోతుంది. వేడైన తర్వాత ఈ బాల్స్ వేసుకొని గులాబ్ జామున్ బాల్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వెంటనే కదుపుద్దండి. కొద్ది ఒక టూ సెకండ్స్ అలా అయిన తర్వాత అన్నీ వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఇలా కింద నుండి అనాలండి. జస్ట్ ఇలా సైడ్ నుండి అంటే అది కడాయికి అనేది కింద ఇట్లా మాడిపోయినట్టుగా దానికి అతుక్కున్నట్టు కాకుండా ఇదేమి అతుక్కోవండి కడాయికి. కాకపోయినా కానీ ఇలా జస్ట్ ఇలా అంటే చూడండి కింద సైడ్ ఎక్కువ తొందరగా కలర్ వచ్చేస్తాయి కదా, అందుకనే ఇలా అంటే చక్కగా పైనకు వచ్చేస్తాయి. ఈ గులాబ్ జామున్ బాల్స్ ఆయిల్లో వేసిన వెంటనే కొద్దిగా ఇలాగా కింద సైడ్ నుండి అంటే పైన వాటంతట అవే పైనకు వచ్చేస్తాయండి. పైనకి ఇలా వచ్చిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఇలా స్ట్రైనర్తోని ఇలా రౌండ్గా అనుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగైతే మొత్తం అన్ని సైడ్లకి ఒకే విధంగా కలర్లో ఫ్రై అవుతాయి. లేకపోతే ఒక సైడ్ వైట్గా ఒక సైడ్ ఎక్కువగా ఫ్రై అవుతాయండి. అలా కాకుండా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవటం వల్ల మంచిగా అంత ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలరు ఇలా ఫ్రై అయిన తర్వాత నేనైతే రెండు వాయిల్గా వేయించాను కదండి. ఇది మొదటి వాయి వేయించాను, ఇంక తర్వాత ఇంకొకసారి కూడా వేసానండి. చూడండి, ఈ కలర్ అస్సలు పగులు లేకుండా చాలా చక్కగా వచ్చాయి కదా. పాలతో చేసినా కానీ ఈ విధంగా చాలా రుచిగా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది నేను సెకండ్ వాయి వే వేయించానండి. వేయించిన తర్వాత మనము ఫస్ట్ వేసిన వేయించిన వాయి ఉంది కదండి, ఆ గులాబ్ జామ్స్ కూడా ఇలా లాస్ట్కి వచ్చేసరికి అవి కూడా రెండు ఒకేసారి వేసేసి మళ్ళీ వేసింది రెండు ఒకేసారి వేయిస్తున్నానండి. అలాగైతే అన్ని చక్కగా ఒకే కలర్లో వేగుతాయి. అందుకనే ముందు వేసి వేయించినవి తీసి పక్కన పెట్టాను. తర్వాత వేసినవి వేయించి లాస్ట్లోకి వచ్చేసరికి ఫస్ట్ వేసి వేయించిన గులాబ్ జామున్స్ కూడా ఇప్పుడు వేసి రెండు ఒకేసారి వేయించుతున్నాను. మళ్ళీ వేయించుకొని ఇలా మంచి కలర్ వచ్చి ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఈ సిరప్లో వేసుకోవాలి. ఈ చక్కెర సిరప్ అనేది వేడిగా ఉండాలండి. గులాబ్ జామున్స్ కూడా వేడిగా ఉండాలి. ఏదో ఒకటి చల్లగా ఉన్నా కానీ అది చక్కెర సిరప్ అనేది గులాబ్ జామున్స్ సరిగా పీల్చుకోకపోవచ్చు. ఒకవేళ మీరు చక్కెర సిరప్ చల్లగా అనిపించి అయినా కానీ మళ్ళీ వేడి చేసుకొని వేసుకోండి. ఇలా వేడి వేడి చక్కెర సిరప్లో ఈ గులాబ్ జామున్స్ వేసి ఇలా అన్ని లోపటికి అనేసి స్పూన్తోని మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసేయండి, లేదా వన్ అవర్ అయినా పక్కన పెట్టేసేయచ్చు. తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇది నేను వేసినప్పటికీ ఇప్పటికీ చాలా తినేసారండి, అందుకనే కొద్దిగా తగ్గినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగొచ్చాయో. చాలా లోపటైతే అస్సలు పిండి పిండిగా లేకుండా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. జస్ట్ పాలు పంచదార ఉంటే చాలు కదా. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.